పోలీస్ స్టేషన్ పరిధిలో డిసెంబర్ 17వ తారీఖున అల్లాడ రమ్య అనే ఒక మహిళ వచ్చి పోలీస్ స్టేషన్లో తన భర్త అల్లాడ నాగరాజు కనిపించడం లేదు, కొంత డబ్బులు బంగారం పట్టుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసు, నాగరాజు కనిపించట్లేదని చెప్పి కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి దర్యాప్తు టేకప్ చేశారు. ఈ దర్యాప్తు చేస్తుంటప్పుడు మనకు తెలియవచ్చిన విషయాలు ఏంటంటే, ఈ నాగరాజు 17వ తారీఖున కంప్లైంట్ ఇచ్చింది, 9వ తారీఖున మిస్ అయ్యాడని చెప్పేసి డిసెంబర్. ఈ క్రమంలో మా పోలీసులు వాళ్ళ తాలూకా ఫోన్ నెంబర్లు, వాళ్ళ తాలూకా లొకేషన్స్ అన్నీ ట్రాక్ చేస్తున్నారు. దట్టు అప్పుడు ఈ దర్యాప్తు చేస్తుంటప్పుడు తెలియవచ్చింది ఏంటంటే, ఈమె అంతవరకు కొన్ని రోజుల ముందు వరకు K2 కాలనీలో నివాసం ఉండేది. K2 కాలనీలో నివాసం ఉన్న ఆమె రేవలపాలెం కాలనీకి షిఫ్ట్ అయింది. ఇక్కడ షిఫ్ట్ అయింది, భర్త కనిపించలేని సమయంలో షిఫ్ట్ అయింది. దట్టు ఆ ఇంట్లో మా పోలీసు వారు క్లీన్గా ఎంక్వైరీ చేస్తుంటే ఒక అబ్బాయి నైట్ టైం వచ్చి వసంతరావు అని చెప్పేసి, సంజీవ్ వసంతరావు అని చెప్పి ఆమెతో పాటు ఇంట్లో ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, తప్పిపోయిన నాగరాజు తాలూకా పిల్లలు ఉన్నారు, భర్త లేడని కంప్లైంట్ ఇచ్చింది. ఇంకా వేరే మగవాడు ఈమెతో పాటు ఇంట్లోకి వచ్చి ఉంటున్నాడని చెప్పేసి మనకి అనుమానం కలిగింది. ఇదే అనుమానంతో వాళ్ళ పేరెంట్స్ని కూడా ఎంక్వైరీ చేస్తే, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే, అమ్మ ఈ కుర్రవాడితో ఉన్నది వీడెవడు, ఎవడైతే నాగరాజు మన పనోరమా హిల్స్లోనూ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు, మిస్ అయిన వీళ్ళ భర్త, అక్కడే ఈయన ప్లంబింగ్ డివిజన్లో ఇంకో పని చేస్తున్నాడు. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, మిస్ అయిపోయిన నాగరాజు ఈ వసంతరావు. భర్త కనిపించలేదని ఇస్తుంది, వాళ్ళ తాలూకు ఫ్రెండ్ వచ్చి ఇంట్లో ఉంటున్నాడని చెప్పేసి మాకు కూడా చాలా అనుమానం స్ట్రాంగ్ అయింది. ఆ కోణంలో డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేస్తే అప్పుడు మనకు తెలిసింది ఏంటంటే, అప్పటికి మాల వేసుకొని ఉన్నాడు ఈ వసంతరావు, మాల వేసుకుని ఉన్నాడు. తర్వాత 22వ తారీఖున మాల అయిపోయింది. తెలిస్తే అప్పుడు డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తే మనకి ఆయన గత 29వ తారీఖున, నవంబర్ 29వ తారీఖున ఇంట్లోంచి బయటకు వచ్చినట్టు తెలిసింది. కానీ ఈమె మన కంప్లైంట్ 9వ తారీఖు డిసెంబర్లో వెళ్ళిపోయినట్టు కంప్లైంట్ ఇస్తుంది, 17 కంప్లైంట్ ఇచ్చింది. యాక్చువల్గా మన దర్యాప్తులో ఆయన మిస్ అయినది 29 నవంబర్, కానీ ఆమె మన కంప్లైంట్లు ఇచ్చింది 9వ తారీఖు నుంచి కనిపించలేదని డిసెంబర్ 15 కంప్లైంట్ ఇచ్చింది. భర్త ఇంట్లో లేడు, భర్త లేని సమయంలో ఈమె తాలూకా భర్త ఫ్రెండ్ వచ్చి ఈమె ఇంట్లో ఉంటున్నాడు. ఇవన్నీ కూడా మా దర్యాప్తుకి చాలా మేము పరిష్కరించవలసిన ఆవశ్యకత రావడం వల్ల సిఐ గారు బాలకృష్ణ పిఎం పాలెం సిఐ గారు వారి తాలూకా బృందాలు కానీ చాలా టీములు పెట్టి అసలు దీని వెనక అసలు ఈ మిస్టరీ ఏంటి, ఏం జరిగింది, ఈయన ఎవరు, ఆయన ఎవరు, ఎక్కడికి వెళ్ళాడని చెప్పి దాని మీద ట్రాక్ చేయడం జరిగింది. ట్రాక్ చేస్తే కరెక్ట్గా ఈ వసంతరావు అన్న ఆమెకి అతనికి ఈ రమ్య ఎవరైతే మిస్ అయిపోయిన నాగరాజు భార్య రమ్యకి అక్రమ సంబంధం ఉన్నదని ముందు మాకు తెలుసుకున్నాం, దర్యాప్తులో తేలింది. తర్వాత మేము వాళ్ళతోటి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. ఆ యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ఈ వసంతరావుకి బాలకృష్ణ, ఈ వసంతరావుది మనది కంచరపాలెం ఏరియా, కంచరపాలెం ఏరియాలో ఉండే బాలకృష్ణ, అక్కడ మహేష్ ఎలియాసు పండు అని ఒక అతను ఉంటాడు. ప్రవీణ్ ఎలియాసు పండు, పవన ప్రవీణ, ప్రవీణ్ ఎలియాస్ పండు, వీళ్ళిద్దరూ. వీడేం చేస్తాడు, పండు అనేవాడు చిన్న చిన్న ఈ మెకానిక్ పనులు ఏవో చేస్తుంటాడు. వీడు కూడా పెయింటింగ్ పనికి వెళ్తుంటాడు బాలకృష్ణ. ఈ బాలకృష్ణ అనేవాడికి కూడా ఆడ భార్య విడిచిపెట్టేసింది మహిళా పోలీస్ స్టేషన్లో. ఆ భార్య కంప్లైంట్ కూడా హెరాస్మెంట్ కేసు ఉంది. అదే కాకుండా వీడు ఎప్పుడో టూర్ వెళ్ళాడంట, ఎక్కడికి కేరళ ఎక్కడికో, అక్కడ కూడా ఏదో కొట్టుకున్నారు, అక్కడ కూడా ఒక కేసు అయిందని. వీడు బ్యాడ్ క్యారెక్టరే ఈ బాలకృష్ణ అనేవాడు. ఈ బాలకృష్ణ, ఈ వసంతరావు వీళ్ళ ఫ్రెండ్స్ కంచరపాలెం ఏరియాలో. వీళ్ళిద్దరు ప్లాన్ ఏంటి, ఈ రమ్య ఈ వసంతరావు ప్లాన్ చేసుకున్నారు. ఏమని, మన ఇద్దరు ఈ విధంగా మన రిలేషన్ కంటిన్యూ అవ్వాలంటే వీడు అడ్డంగా ఉంటాడు. భర్త కొద్దిగా తాగుడు అలవాటు ఉంది, వీడు అడ్డంగా ఉంటాడు, ఎలాగైనా ఎలిమినేట్ చేసిస్తే మనకి ఇంకా లైఫ్ బాగుంటుందని. ఈ వసంతరావు కూడా భార్య బాగులేదని చెప్పి భార్యను కన్నవారింటికి పంపించి ఈమెతోటే ఇంటర్నల్గా కొన్ని రోజుల నుంచి ఈ క్రమంలోనూ పోలీసు వారు వీళ్ళ నలుగురిని వీళ్ళ కాల్ ట్రాకింగ్లోకి తీసుకొని వాళ్ళు పట్టుకొని వచ్చి ఇంట్రాగేషన్ చేస్తే మాకు చాలా ఒక 2 days వరకు చాలా ట్రబుల్ చేశారు. ఎక్కడున్నారు, ఏంటి బాడీ, ఎక్కడ ఏం చేశారని చెప్పలేదు. తర్వాత అలాగలాగా తెలిసింది ఏంటంటే ఈ చనిపోయిన మిస్ అయిపోయిన పర్సన్ నాగరాజుకి కొద్ది డ్రింక్ అలవాటు ఉన్నది. ఎలాగైనా భార్య, ఆ నాగరాజు భార్య తర్వాత వసంతరావు ఈయన ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశారు. కాబట్టి వీళ్ళకి ఈ వసంతరావు ఈ రమ్య కలిపి 50,000 బాలకృష్ణకి ప్లస్ ఈ మహేష్కి ఇచ్చారనమాట, సుపారీ ఇచ్చారు. ఎలాగైనా వాళ్ళిద్దరిని వాడిని ఎలిమినేట్ చేయడానికి 50,000 తీసుకున్నారు. 28వ తారీఖున నవంబర్లో ఒక లాడ్జ్ తీశారు మిథిలాపూర్ ఉడా కాలనీలో. జస్ట్ రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉండి ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ చేసుకొని ఏంటంటే ఆమెకు ఫోన్ చేశారు, మేము ఇంటికి వచ్చి 29వ తారీఖున తీసుకొస్తారు, మీ వాడిని పంపించని చెప్పి. వాడు కొద్ది డ్రింక్ అలవాటు ఉంది కాబట్టి ఈ వసంతరావు పిలుస్తున్నాడు, రూమ్లో ఉన్నాడు, రా మందు తాగుదామని చెప్పి వాడిని ఈ ఎవడైతే బాలకృష్ణ ఈ మహేష్ వీళ్ళిద్దరూ కూడా ఎక్కించుకొని బండి మీద, బండి కూడా మనకి రైల్వే స్టేషన్లో రెంట్కి తీసుకొని వచ్చి ఆ బండి మీద K2 colony తాగారు. కానీ వాడితో ఎక్కువ బాగా అన్కాన్షియస్కి వెళ్ళినంత అంటే బాగా నిశా ఎక్కినంత వరకు మందు తాగించారు. తాగించిన తర్వాత అదే రూమ్లో వీళ్ళు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి వాడిని త్రోట్లింగ్ అంటే గొంతు నులిమి తలగాడేసి చంపేసిన తర్వాత వాడిని కిందకి మెట్ల మీద పగలే 11-12 అవుతుంది. ఆ లాడ్జిలో ఉండే ఒక లేడీ, ఏంటండి ఆయన ఎలా పడిపోతున్నాడు, లేదమ్మా ఎక్కువ తాగించాడు హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పి బండి మీద ఎక్కించి మధ్యలో కూర్చోబెట్టుకొని అలాగా మన తిమ్మాపురం రోడ్డు వైపు తీసుకొని వెళ్ళి అలాగా రోడ్డు పక్కన తుప్పల్లో గొయ్యిలాగుంటే గొయ్యిలో ఈ పర్సన్ పడేశారు. పడేసి వెళ్ళిపోయారు. పడేసి వెళ్ళిపోయి చాలా తెలివిగా, అది 29వ తారీఖున మర్డర్ జరిగింది, కానీ నవంబర్ 29న ఈమె ఇక్కడికి వచ్చి మన కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చింది, 17 డిసెంబర్ 17న కంప్లైంట్ ఇచ్చింది. ఎప్పుడు తప్పాడని ఇచ్చింది, 9వ తారీఖు నుంచి ఇంట్లోంచి భర్త కనిపించట్లేదు, బంగారం డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది అనమాట. అప్పుడు ఈమె తాలూకా కదలికలు, ఈమె ఎక్కడి నుంచి ఇల్లు మారడం, వీడితో కలిసి మూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ గమనించి మా పోలీస్ టీంలన్నీ కూడా మన పిఎం పాలెం సిఏ బాలకృష్ణ గారు, ఎస్ఐ రాము, మా టీమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళందరినీ కూడా ఎటువంటి గాబరా లేకుండా ప్లానెడ్గా స్టెప్ బై స్టెప్ వాళ్ళ కాల్ డీటెయిల్స్, లొకేషన్స్, వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా లాగారు. లాగిన తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత కూడా కొంత టైం వరకు ఆ బాడీ దొరక్క చాలా ఆ ఫారెస్ట్ ఏరియాలను కొండలను కూడా తిరిగారు. ఒక గొయ్యిలాగా ఉండడం వల్ల వాళ్ళు కూడా ఏంటి కొంత మందు మీద ఉన్నారు కాబట్టి కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా వెంటనే చెప్పలేదు, కావాలని చెప్పలేదు, లేకపోతే తెలియక చెప్పలేదు. కానీ మొత్తం మీద ఆ ప్రాంతం అంతా మా టీంలన్నీ కూడా గాలిస్తే ఆ డెడ్ బాడీ దొరికి వాళ్ళ నలుగురిని కూడా మర్డర్ చేసినట్టు భార్యని, అలాగే భార్యతో పాటు ఉన్న ఆ వసంతరావు ఉంచుకుని వీళ్ళిద్దరిని, అలాగే వాళ్ళకి మర్డర్ చేయడానికి తీసుకొచ్చిన సుపారీ తీసుకున్న ఆ బాలకృష్ణని, మహేష్ని కూడా నలుగురిని కూడా హత్యా నేరం కింద అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు కోర్టుకి తరలిస్తున్నాం. మిగతా తదుపరి దర్యాప్తు అంతా కూడా కంప్లీట్ చేసి వాళ్ళ కోర్టులో ఛార్జ్షీట్ నమోదు చేస్తాం.